Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Salman Khan on screen, off screen సందర్భం ఏదైనా ఎప్పుడు స్టైలిష్గా కనిపిస్తుంటాడు. దుస్తులతో పాటు అతను ధరించే వాచ్లు, బ్రేస్లెట్స్ ఎప్పుడు స్పెషల్గానే ఉంటాయి. ముఖ్యంగా సల్మాన్ ఖాన్ తరచూ ఖరీదైన వాచ్లతో హల్చల్ చేస్తుంటాడు. అందులోనూ వజ్రాలు పొదిగిన వాచీలంటే సల్మాన్కు ఎనలేని ఇష్టం. అలా తాజాగా Jacob and co billionaire luxury వాచ్ను ధరించాడు బాలీవుడ్ సూపర్ స్టార్. అంతేకాదు, ఈ కంపెనీ వ్యవస్థాపకుడు జాకబ్ అరోబాను ఆలింగనం చేసుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియోను జాకబ్ స్వయంగా సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశాడు. దీంతో ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారిపోయింది. ఈ వాచ్ స్పెషాలిటీ ఏంటంటే ఇందులో వందల కొద్దీ వజ్రాలు ఉన్నాయి. ఈ వాచ్లో 152 తెల్లని వజ్రాలు ఉన్నాయి. ఒక్కొక్క విభాగంలో 76 వజ్రాలు ఉంటాయి. అలాగే బ్రాస్లెట్లో 504 వజ్రాలు ఉన్నాయి. అలా మొత్తం కలిపి వాచ్లో 714 డైమండ్స్ ఉన్నాయి. ఈ వాచ్ ధర సుమారు 41.5 కోట్లు. ఈ వీడియో చూసి చాలామంది షాక్ అవుతున్నారు. ఈ వాచ్ అమ్మితే 5 రోల్స్ రాయల్స్ వస్తాయంటూ క్రేజీ కామెంట్స్ చేసేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే సల్మాన్ ఖాన్ ఈ వాచ్ కొనలేదని తెలుస్తోంది. జాకబ్ తన స్వహస్తాలతో 714 వజ్రాలు పొదిగిన గడియారాన్ని సల్మాన్కు అలంకరించాడు. అనంతరం ఇద్దరూ కలిసి ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. అయితే సల్మాన్ ఖాన్ తలుచుకుంటే ఈ ఖరీదైన వాచ్ కొనుక్కోవడానికి ఎక్కువ సమయం పట్టదంటున్నారు అభిమానులు. సో ఈ వాచ్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.